ఒకవేళ కనుక ఈ blood clot అయితే కనుక దానివల్ల గుండె సంబంధిత వ్యాధులు రావచ్చు, స్ట్రోక్, బ్రెయిన్కి సంబంధించిన వ్యాధులు రావచ్చు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను Sushma from Serena health line channel. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్న టాపిక్ ఏంటి అంటే ఫ్రెండ్స్, చాలామందికి శరీరంలో తెలియకుండా రక్తం అనేది గడ్డ కడుతూ ఉంటుంది. అలా గడ్డ కట్టినప్పుడు మనం కొన్ని లక్షణాల ద్వారా గుర్తించవచ్చు. ఒకవేళ కనుక అది నిర్లక్ష్యం చేసినట్లయితే కొన్ని కాంప్లికేషన్స్ కూడా, కొన్ని డిసీజెస్ కూడా రావచ్చు ఫ్రెండ్స్. సో కారణాలు, లక్షణాలు, ఎలాంటి డిసీజెస్ వస్తాయి అనేది ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. మొదటిగా నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. టాపిక్లోకి వెళ్ళిపోదాము. రక్తం అనేది చాలామంది శరీరంలో అక్కడక్కడ గడ్డ కడుతూ ఉంటుంది. సో గడ్డ కట్టిన రక్తం అనేది దానంతటా అదే ఆ గడ్డలు తొలగిపోవడం అనేది జరగదు. ఇలాగా రక్తం గడ్డ కట్టినప్పుడు శరీరంలో మన ఆరోగ్యానికి కూడా చాలా ప్రమాదకరం ఫ్రెండ్స్. సాధారణంగా చేతులు తెగిన, గాయాలైన రక్తస్రావం అనేది జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ రక్తం గడ్డకట్టే ప్రక్రియ అనేది చాలా అలాంటి టైంలో ఇంపార్టెంట్ అనమాట. రక్తం గడ్డ కట్టడానికి మనకి కొన్ని బ్లడ్ క్లాటింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి ఫ్రెండ్స్, థర్టీన్ ఫ్యాక్టర్స్. ఈ ఫ్యాక్టర్స్ రక్తం గడ్డ కట్టడానికి అంటే రక్తస్రావం కాకుండా ప్రివెంట్ చేయడానికి యూస్ అవుతాయి. కానీ కొన్నిసార్లు శరీరంలో గడ్డలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి, blood clots అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. అలా రక్తం గడ్డ కట్టడాన్ని మనం థ్రాంబస్ అని అంటాం అనమాట. అది ఆ గడ్డలు అనేవి ఒకే చోట ఉంటాయి, లేదా కొన్నిసార్లు బ్లడ్లో పాస్ అవి వేరే ఆర్గాన్స్కి కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అలాగా మూవ్ అయిన blood clots అనేవి చాలా ప్రమాదం ఫ్రెండ్స్. సో లక్షణాలు మనం ఎలా చెప్పొచ్చు? ఒకవేళ కనుక ఈ blood clot అయితే కనుక దానివల్ల గుండె సంబంధిత వ్యాధులు రావచ్చు, స్ట్రోక్, బ్రెయిన్కి సంబంధించిన వ్యాధులు రావచ్చు, కొన్నిసార్లు కొన్ని క్యాన్సర్లో కూడా ఈ బ్లడ్ అనేది చిక్కబడడం జరుగుతుందన్నమాట. సో అసలు మనము ఎలాంటి లక్షణాలు బట్టి ఎక్కడ blood clot అయింది అనేది తెలుసుకోవాలి ఫ్రెండ్స్. సో అదేంటి అంటే మొదటిగా ఒకవేళ ఉదరంలో కనుక ఉదర భాగంలో blood clot అయినట్టయితే కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి. అవేంటి అంటే వాంతులు కానీ, లేకపోతే బాగా కడుపులో తిప్పుతున్నట్టు అనిపించడం కానీ, నొప్పి అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఒకవేళ కాళ్ళు చేతిలో కనుక blood clot అయితే ఆ ప్లేస్లో ఎర్రగా అవుతుంది అండ్ చాలా వేడిగా ఉంటుంది. ఎక్కడైతే blood clot అయిందో అక్కడ చాలా వేడిగా ఉంటుంది. అదేవిధంగా మెదడులో కనుక blood clot అయితే కనుక కంటికి కానీ చేతులకి కాళ్ళకి పక్షవాతం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తలనొప్పి ఉంటుంది బాగా. అదేవిధంగా గుండెకి లేదా ఊపిరితిత్తుల్లో కనుక మనం లక్షణాలు చూసినట్లయితే సహజంగా మనకి blood clots అనేవి కాళ్ళల్లో ఫామ్ అవుతాయి. ఫామ్ అయినప్పుడు అది రైట్ సైడ్ ఆఫ్ హార్ట్ అంటే గుండెకు కుడివైపు నుంచి వెళ్ళి ఊపిరితిత్తులోకి వెళ్తుంది అనమాట. ఆ కండిషన్ మనం డీప్ వెయిన్ థ్రోంబోసిస్ అంటారు. సో అలాంటప్పుడు ఛాతీ పట్టేసినట్టు ఉంటాం కానీ ఊపిరి తీసుకోవడానికి ఇబ్బందిగా అనిపించడం, ఈ లక్షణాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి.
ఊపిరితిత్తులకు సంబంధించి చూస్తే కనుక వాళ్ళకి ఊపిరి తీసుకోవడానికి చాలా కష్టంగా అనిపిస్తుంది. గుండెకు సంబంధించిన blood clots ఉంటే కనుక చెస్ట్ పెయిన్ అనేది ఉంటుంది, ఛాతి దగ్గర విపరీతమైన నొప్పి వస్తుంది. వాళ్ళకు కూడా కుడివైపు ఎడం వైపు కూడా చేతులు కా బ్యాక్ సైడ్ అంతా లాగేస్తూ ఉంటుంది, ఎక్కువగా చెమటలు పడుతూ ఉంటాయి. సో ఇవన్నీ రకరకాల ఏ ప్రదేశాల్లో ఒకవేళ blood clots ఉన్నాయో దాన్ని బట్టి దాని లక్షణాలు అనేవి డిపెండ్ అయి ఉంటాయి అన్నమాట. సో ఈ లక్షణాలు అసలు కారణాలు ఏంటి, ఎందుకు కొంతమందిలో రక్తం గడ్డలు చూస్తూ ఉంటామంటే, కొంతమంది డీప్ వెయిన్ థ్రోంబోసిస్ అంటే వాళ్ళు దీర్ఘకాలంగా రెస్ట్ తీసుకుంటూ ఒకవేళ కనుక బ్లడ్ సర్క్యులేషన్ రాకుండా ఒకే చోట కదలకుండా కూర్చొని ఉన్నట్లయితే కనుక రక్త ప్రసరణ అనేది ఆ ప్లేస్లో జరగకపోవడం వల్ల blood clots వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కొంతమంది బెడ్ బెడ్ రిడెన్ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళల్లో కూడా ఎక్కువగా ఉంటుంది. అండ్ ఎవరైతే స్మోకింగ్ చేస్తూ ఉంటారో స్మోకింగ్ చేస్తూ ఉన్న వాళ్ళల్లో కూడా రక్తం అనేది గడ్డ కట్టడం జరుగుతుంది. ఊబకాయం లేదా స్థూలకాయం, అధిక బరువుతో ఉన్న వాళ్ళల్లో ఫ్యాట్ అనేది ఎక్కువగా డిపాజిట్ అయిపోతూ ఉంటుంది కాబట్టి అవి అడ్డం పడి blood clots అనేవి రావడం జరుగుతుంది. సో స్మో లేకపోతే జన్యుపరంగా కూడా ఈ blood clots are thrombus అనేవి ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి ఫ్రెండ్స్. సో ఒకవేళ కనుక జన్యుపరంగా ఉంటే కనుక మనకు కొన్ని పరీక్షలు చేయించుకొని బ్లడ్ టెస్ట్ చేస్తారు, లేకపోతే సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ కానీ రకరకాల టెస్టులు చేసి మనకి ఈఎస్ఆర్ ఎరిథ్రోసైట్ సెడిమెంటేషన్ రేట్ ఉంటుంది, ఆ టెస్ట్ కూడా చేస్తారు. అంటే బ్లడ్ ఎన్ని నిమిషాల్లో మనకి సెడిమెంట్ అవుతుంది అనే టెస్ట్ అనమాట ఈఎస్ఆర్. సో ఈ టెస్టులు డిఫరెంట్ రకరకాల టెస్టులు చేసి మన కండిషన్ బట్టి సిమ్టమ్స్ని బట్టి రక్తం ఎక్కడ గడ్డ కట్టింది అనేది వాళ్ళు డాక్టర్స్ అనేవాళ్ళు ఐడెంటిఫై చేస్తారు. అయితే ఇలా మనము గడ్డ కట్టకుండా ఉండాలి అంటే కొన్ని ఆరోగ్య చిట్కాలు ఫాలో అయితే ఫ్రెండ్స్ ఖచ్చితంగా దాన్ని నివారించవచ్చు. సో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే మనకి శరీరంలో five point six litres of blood ఉంది. సో ఆ రక్తంలో మనకి ఆ రక్తం ఫామ్ అవ్వాలి, ఆ బ్లడ్ అనేది పాస్ అవ్వాలి అంటే దానికి మనకి వాటర్ కావాలి. వాటర్ కంటెంట్ కూడా ఇంపార్టెంటే. సరైన మోతాదులో నీరు ఎక్కువగా తీసుకున్నట్లయితే అండ్ ఫైబర్ ఫుడ్స్ కూడా ఎక్కువగా తీసుకున్నట్టయితే ఈ క్లాట్స్ అనేవి ఫామ్ అవ్వవు ఫ్రెండ్స్. మూమెంట్ ఉండాలి. ఎవరైతే బెడ్ రిడెన్ పేషెంట్స్ ఉంటారో లేకపోతే ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్, ఆ పేషెంట్స్ అందరూ కూడా కొంచెం మూవ్ అవుతూ ఉండాలి. మూవ్ అవుతూ ఉన్నట్లయితే కనుక వాళ్ళకి ఆ సర్క్యులేషన్ అనేది ఉన్నప్పుడు ఇట్లాంటివి జరగవు. జన్యుపరంగా వచ్చినవి మాత్రం మనం చేయలేం, కానీ కొన్ని ఆహార నియమాలు ఫాలో అయితే అంటే మన చేతుల్లో ఉన్న వాటిల్ని మనం కరెక్ట్గా డైట్ తీసుకొని ప్రాపర్ వాటర్ కానీ లేకపోతే ఎక్సర్సైజ్ కానీ, దాంతోపాటు ఎక్కువ ఆకుకూరలు కూరగాయలు అంటే హై ఫైబర్ ఫుడ్స్ తీసుకొని, లేకపోతే హోల్ గ్రెయిన్స్ అంటే గోధుమలు కానీ బ్రౌన్ రైస్. సో చాలామంది పాలిష్డ్ రైస్కి ప్రిఫర్ అవుతూ ఉంటారు, because polished rice సన్నగా ఉన్నాయి చూడడానికి అని తింటే బాగుంటాయి అనుకుంటారు. కానీ బ్రౌన్ రైస్లో పైన ఉన్న పొట్టు వల్ల దానిలో ఉన్న బి కాంప్లెక్స్ వైటమిన్స్ కానీ లేకపోతే పైన ఉన్న ఫైబర్ వల్ల కానీ శరీరంలో ఎక్కడికన్నా కొవ్వు పేరుకుపోయి ఉంటే, కొలెస్ట్రాల్ డిపాజిట్ అయ్యి ఉంటే కనుక దాన్ని తీసేయడానికి ఈ పీచు పదార్థం అనేది చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. సో వాళ్ళు ఖచ్చితంగా ఎక్కువ ఫ్రూట్స్, వెజిటబుల్స్, లీఫీ వెజిటబుల్స్ ఎక్కువగా కన్స్యూమ్ చేయాలి. వాటర్ కూడా తగిన మోతాదులో తీసుకున్నట్లయితే కనుక ఈ ప్రాబ్లం రాకుండా మనం నివారించవచ్చు ఫ్రెండ్స్. అండ్ అధిక బరువు ఉండకూడదు. సో బ్యాలెన్స్డ్ వెయిట్ అనేది మెయింటైన్ చేస్తూ ఉండాలి. వాళ్ళ బిఎంఐ అనేది ఎప్పుడు నార్మల్ లెవెల్లో ఉంచుకునేలాగా చేయాలి ఫ్రెండ్స్. ఉండాలి అంటే అధిక ఎక్కువ జంక్ ఫుడ్స్ కానీ లేకపోతే ఫ్రైడ్ ఫుడ్స్ కానీ ఆయిలీ ఫుడ్స్ కానీ ఎక్కువగా తీసుకున్నట్లయితే అది శరీరంలో ఫ్యాట్ లాగా డిపాజిట్ అయ్యి వాళ్ళు ఆటోమేటిక్గా బరువు పెరుగుతారు. ఈ దీర్ఘకాల వ్యాధులైన షుగర్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో ఎప్పుడైతే స్థూలకాయం ఉంటుందో డయాబెటీస్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. బరువు ఎప్పుడూ నియంత్రణలో ఉంచుకోవాలి. అదేవిధంగా సరైన మోతాదులో మంచినీరు అనేది తీసుకుంటూ ఉండాలి. ఎక్కువగా కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు తీసుకుంటూ ఉండాలి. ప్రాపర్ ఎక్సర్సైజ్ ఉండాలి, ప్రాపర్ రెస్ట్ ఉండాలి. ఇవన్నీ కనుక ఖచ్చితంగా ఫాలో అయినట్లయితే పైన చెప్పిన సిమ్టమ్స్ నుంచి కానీ లేకపోతే ఆ కాంప్లికేషన్స్ రాకుండా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. హోప్ ఈ వీడియో ద్వారా ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీకు అందిందని అనుకుంటున్నాను. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ టాపిక్తో మరలా మీ ముందు ఉంటాను friends. Thank you for watching my video. Bye friends.